హరే రాము, నీకో విషయం తెలుసా? మన పక్కూరోళ్ళు రోజు ఎంతోమందికి నిత్యాన్నదానం చేస్తున్నారంట. అంతేకాదు, ఎంతోమంది వృద్ధులకి ఆశ్రమాలు కట్టి వాళ్ళని బాగా చూసుకుంటున్నారంట. నిజమా? అలా చెయ్యాలంటే చాలా కష్టం కదా గోవిందు. మన ఇంట్లో ఒక పూట అన్నం తినడానికే చస్తుంటే ఆ ఊరి వాళ్ళు అంతమందికి రోజు అన్నం పెట్టి అలా బాగోగులు చూసుకుంటున్నారంటే కష్టమే. అయినా వాళ్ళకి అంత డబ్బులు ఎలా వస్తున్నాయో. అదే కదా రాము నాకు అనుమానం. ఏమో పద, పక్కూరికి వెళ్దాం, ఆ ఊరి వాళ్ళనే దీని గురించి మెల్లిగా అడుగుదాం. అప్పుడు వాళ్ళే చెప్తారుగా ఇలా ఊరంతా ఒకటై ఎట్టా అన్నదానాలు చేస్తున్నారో. నిజమే గోవిందు, ఎలాగూ ఇప్పుడు మనం చేసే పని కూడా ఏమీ లేదు, ఊళ్ళో గాలి తిరుగులు తిరగడం తప్ప. పద, ఇవాళకి భోజనం కూడా అక్కడే తిందాం అని ఇద్దరూ పక్కూరికి దారి పట్టారు. అలా కాసేపటికి పక్కూరికి చేరుకుంటారు. అప్పుడే వాళ్ళకక్కడ రంగడు కనిపిస్తాడు. ఎవరయ్యా మీరు? మిమ్మల్ని ఎప్పుడూ ఇటు చుట్టుపక్కల చూడలేదు. అన్నా, మాది పక్కూరు, ఓ చిన్న పని మీద ఈ ఊరికొచ్చాం. అవునా, భోజనం సమయం అయ్యింది, మరి భోజనం చేశారా? లేదన్నా, ఇంటికెళ్ళి తినాలి. అయ్యో, మీరెళ్ళేసరికి చాలా సమయం అవుతుంది, పదండి మా ఆశ్రమంలో ఇవాళకి భోజనం చేద్దురు అని రంగడు వారిని ఆశ్రమం లోపలికి తీసుకువెళ్ళి భోజనం పెట్టిస్తాడు. ఆ తర్వాత రాము, గోవిందు ఆ ఊరి విశిష్టతను మరింత దగ్గరగా చూస్తారు. చూసావా గోవిందు, ఎంత శుభ్రంగా ఉందో ఆశ్రమం, పైగా ఎంత హాయిగా భోజనం పెట్టారు. మనం గంటల తరబడి తిరిగి కూడా ఇలాంటి అన్నం తినలేకపోయాం. అవునరా, చూడా ముసలోళ్ళని ఎంత ప్రేమగా పలకరిస్తున్నారో. ఇదంతా ఒకరోజు వారం రోజులో చేసే పని కాదురా, దీని వెనక పెద్ద కష్టం, ఇంకా పెద్ద మనసు ఉండాలి. అన్నా, మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది. మా పక్కూర్లో దీని గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంతమందికి రోజు అన్నం పెట్టటం, ఈ వృద్ధాశ్రమాలు, ఈ అనాథాశ్రమాలు, అసలు ఇది ఎలా మొదలైంది? అంత డబ్బులు, అంత పెద్ద మనసు మీ ఊరి వాళ్ళకి ఎలా వచ్చాయి? అయ్యో తమ్ముడు, డబ్బు అంటే దానికి లెక్కలుంటాయి. కానీ ఇక్కడ నడిచేది కేవలం మంచితనమే, అదే లెక్క. దీని వెనక మా రాములమ్మ తల్లి, మా సాంబయ్య పెదనాన్న కథుంది. ఆ కథే మా ఊరి మనుషుల్ని మార్చింది. వాళ్ళని మేము దేవుడు చేసిన మనుషులు అని పిలుచుకుంటాం. అట్టా పిలవడానికి కూడా ఓ పెద్ద కథ ఉంది. ఏంటి దేవుడు చేసిన మనుషులా? దయచేసి చెప్పండన్నా, ఆ కథ ఏంటో వినాలనుంది. అయితే పదండి, ఆ చెట్టు కింద కూర్చుందాం, కొంచెం గాలి పీల్చుకుంటూ చెప్తాను. ఇదంతా ఒక నిజమైన సంఘటన. రంగడు తన గతాన్ని గుర్తు చేసుకుంటూ రాములమ్మ గురించి చెప్పటం మొదలుపెట్టాడు.
కొన్ని నెలల కిందట మా ఊరు కూడా మీ ఊరులాగానే ఉండేది. ఎవరి పాట్లు వాళ్ళవి, ఎవరి స్వార్థము వాళ్ళదే. కాని మా రాములమ్మ తల్లి, సాంబయ్య పెదనాన్న అందుకు భిన్నం. వాళ్ళ ఆస్తులు అంతస్తులేమీ లేవు. చిన్న ఇల్లు, పొలంతో వచ్చే కొద్దిపాటి ఆదాయం అని వాళ్ళ గురించి చెప్పటం మొదలుపెట్టాడు. ఒక పండు ముసలమ్మకి రాములమ్మ తన చేతిలో ఉన్న రొట్టెలిస్తూ
అవ్వా, ఆకలేస్తుందంటే నా దగ్గర ఉన్నవి ఇవే, ఇవి తిని కొంచెం నీళ్లు తాగు. నిన్న ఆకలితో చూస్తా ఉంటే నాకు చాలా బాధగా కష్టంగా ఉంది. తల్లి, నువ్వు చల్లగా ఉండు, నీకు నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటది. ఈ రోజుకి నీ పుణ్యమా అని రొట్టెలు తిని నా ఆకలి తీర్చుకున్నాను.
అని అంటుంది. అప్పుడే ఇంట్లో నుంచి రాములమ్మ భర్త సాంబయ్య వస్తాడు. ఏమై రాములు, నువ్వింట్లో నీకోసం ఉంచుకున్న రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చేశావుగా?
పర్వాలేదులయ్యా, మనం తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది. కానీ ఆ అవ్వ ఆకలి తల్లాడిపోవడం చూసి నాకని పెట్టుకున్న రొట్టెలు ఇచ్చా. ఒకవేళ పెట్టకపోతే నా మనసు ఎంత బాధపడి ఉండేదో కదా.
సర్లే రాములు, పెడితే పెట్టావు గాని పద ఇంట్లోకి, ఏమైనా తిందువు గాని. నిన్న రాత్రి నుండి నువ్వు సరిగా భోజనం చేయలా. బామ్మా, ఈసారి మళ్ళీ నువ్వు ఇటువైపు వస్తే తప్పకుండా మా ఇంటికి రా. నీ కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాను. ఇవాల్టికి నీకు సరిగా భోజనం పెట్టలేకపోయాం
అయ్యో, అదేం లేదయ్యా. ఈ తల్లి నా ఆకలి చూసి తనకుంచుకున్న భోజనం నాకు పెట్టింది. ఎంత గొప్ప మనసు తల్లి నీది. ఇట్లాంటి గుణం ఉండాలంటే చాలా కష్టం. నేనెళ్ళొస్తాను.
అని ఆ ముసలమ్మ వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఊళ్ళో పట్నం నుంచి వచ్చిన ఒక కొత్తవాడు ఆకలితో దాహంతో బాధపడుతూ ఉంటాడు. అయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు? ఆకలిగా ఉందా? చాలా ఆకలిగా ఉందన్నా. చేతిలో చిల్లి కావలేదు. ఎవరినైనా భోజనం అడగటానికి కూడా సిగ్గేస్తుంది. అయ్యో, ఇక్కడ సిగ్గుపడాల్సిందేమీ లేదు తమ్ముడు. పద మా ఇంటికి, నీ కడుపు నిండా భోజనం పెట్టిస్తాను అని తన చిన్న ఇంట్లోకి తీసుకెళ్లి తన కోసం ఉంచుకున్న రాగిజావ పచ్చడి ఇచ్చాడు. ఇదిగో తమ్ముడు, ఇది తిని కొంచెం విశ్రాంతి తీసుకో. నా దగ్గరున్న డబ్బులివే, నీ ప్రయాణానికి ఉంచుకో అని జేబులో నుండి కాస్త డబ్బు తీసి అతని చేతిలో పెడతాడు. అన్నా, నా అవసరం నీకెలా తెలిసింది? నీకింత దయ ఉందేంటన్నా? ఈ కాలంలో ఎవరి స్వార్థంలో వాళ్ళుంటే నువ్వు మాత్రం ఇలా నీకోసం నుంచుకున్న జావ నాకిచ్చావు. నీకెట్టా ధన్యవాదాలు చెప్పాలో నాకు అర్థం కావటంలా. నువ్వు కష్టంలో ఉన్నావని నా కళ్ళకు కనిపించింది, అందుకే సాయం చేశాను. నీకు శక్తుంటే నువ్వు కూడా ఇంకొకరికి సాయం అందిస్తే అంతే చాలు.
రంగడు తన కథని కొనసాగిస్తూ, ఇలా వాళ్ళు వాళ్లకున్న దాంట్లో రోజు ఎవరో ఒకరికి ఏదో ఒక సాయం చేసేవాళ్ళు. పస్తులుండి కూడా 10 మందికి సాయం చేసేవాళ్ళు. ఆ చూసిన ఊరి వాళ్ళు వాళ్ళకి ఆస్తులు అంతస్తులు లేకపోతేనే ఇదంతా ఎట్టా చేస్తున్నారు, ఎక్కడో రహస్యంగా డబ్బొస్తున్నట్టుందని అనుకునేవాళ్ళు. అలా ఒకరోజు రాత్రి ఒక దొంగ వీళ్ళ దానగుణం చూసి, ఈ సాంబయ్య ఇంట్లో దొంగతనం చెయ్యాలి, ఊరు మొత్తం అనుకుంటున్నారు, ఎంత డబ్బు లేకపోతే వీళ్ళందరికీ సాయం చేస్తారు అని. ఇవ్వాల తాడో పేడో తేలిపోవాలి. ఆ సాంబయ్య ఇంటికెళ్ళి ఉన్న డబ్బు మొత్తం దోచుకుంటా అని అనుకుంటాడు. అలా అర్ధరాత్రి మెల్లిగా రాములమ్మ సాంబయ్య ఇంటికి దొంగతనం చేయటానికి ఆ దొంగ వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఇల్లంతా గాలించాడు. కాని చిల్లి గవ్వ కూడా దొరకలేదు. అప్పుడే రాములమ్మ సాంబయ్యలు బయటకొచ్చారు. రాములమ్మ, రేపు మనం ఎవరికన్నం పెట్టాలి? ఈరోజు మన దగ్గరున్న బియ్యం మొత్తం అయిపోయింది.
ఏమయ్యా, నువ్వట్ట బాధపడమాక. పక్కింటి సరోజమ్మకే రేపు పంట చేతికొస్తుంది. అప్పటిదాకా కొంచెం అప్పు అడుగుదాం. లేదంటే మన దగ్గరున్న గొంగల అమ్మైనా సరే 10 మంది ఆకలి తీర్చాలి.
అవును రాములమ్మ, మనిషిని దేవుడు సృష్టించింది ఒకరికొకరు సాయం చేసుకోవడానికేగా. మనకి లేకపోయినా ఇంకొకరి కడుపు నింపే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అంతే చాలు. మనం ఉన్నన్ని రోజులు ఇలా మనకున్న దాంట్లో ఆకలి అన్నవారికి అన్నం పెడదాం. ఈ గొప్ప పని చేయడానికి దేవుడు మనల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు. ఈ మాటలు విని చీకట్లో దాగి ఉన్న దొంగ మనసు ఒక్కసారిగా మారిపోతుంది. వాళ్ళకేమీ లేదు, వాళ్ళు పస్తులుండి కూడా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అని బయటకొచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండి, నన్ను మీరు క్షమించండి. నేను మీ దగ్గర దొంగతనం చేయడానికి వచ్చాను. మీరు డబ్బున్నోళ్ళు అనుకున్నాను, కానీ మీరు డబ్బు లేకపోయినా నిజమైన ధనవంతులు. మీ మనసే మీ ఆస్తి.
ఎవరు నువ్వు? ఎందుకు ఏడుతున్నావు?
నువ్వు దొంగతనం చేయడానికి వచ్చావని మాకు తెలుసు, కానీ నువ్వు పశ్చాత్తాపడుతున్నావుగా. దేవుడు అంతకంటే ఎక్కువ కోరుకోడు. వెళ్ళు. నేను వెళ్ళను. దయచేసి నన్ను మీతో ఉంచుకోండి. మీ సేవలో నాకు ఒక అవకాశం ఇవ్వండి. నాకింత మంచి మనసిచ్చినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. నేను కూడా మీలాగే సేవ చేస్తాను అని అంటాడు. ఇక చెప్పడం ఆపేసిన తర్వాత రాము ఇలా అడుగుతాడు, ఆ దొంగ అతనేనా ఆశ్రమం కట్టడం మొదలుపెట్టింది? అసలు అతనెవరు? ఆ తర్వాత ఏం జరిగింది? ఆ దొంగే ఈ ఊరి వాళ్ళందరిలో మార్పు తీసుకురావడం మొదలుపెట్టాడు. అతను చేసిన గొప్ప సాయంతోనే ఊరు మొత్తం మారిపోయింది. అతని సాయం ఏంటో చెప్పండి అన్నా.
అతను మంచి మనసుతో మారిపోవటం చూసి ఊరి వాళ్ళందరూ ఒక్కొక్కరిగా అతనితో చేరటం మొదలుపెట్టారు. అప్పుడు ఊరంతా కలిసి ఈ అన్నదానాలు, వృద్ధాశ్రమాలు, సత్రాలు అన్నీ మొదలుపెట్టారు. ఇంతకీ ఆ దొంగెవరు? అతని సాయం, రాములమ్మ తల్లి సాయం వల్ల ఈ ఊరు మొత్తం మారిపోయింది. రంగడా మాటకి గట్టిగా నవ్వి తన గుండెల మీద చేయి వేసుకుని, ఆ దొంగ ఎవరో కాదు, నేనే. మీరా? అద్భుతం. దేవుడు చేసిన మనుషులంటే వాళ్ళే అన్నా. లేకపోతే ఒక దొంగ మనసుని మార్చి ఇలా అందరికీ అన్నం పెట్టేలా చేశారంటే చాలా గొప్ప విషయం. నిజమే, డబ్బు కంటే మనసే గొప్పదని మీ ఊరి వాళ్ళు నిరూపించారు. రంగన్న, మీ స్ఫూర్తిని మా ఊరికి కూడా తీసుకెళ్తాం. మీలాగే మా ఊరు కూడా అందరికీ సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదే కదరా నేను కోరుకుంది. అలా వాళ్ళ ఊరికి ఎవరొచ్చినా రంగడు వచ్చిన వాళ్ళందరికీ ఆ ఊరి దేవుడు చేసిన మనుషుల గురించి, వాళ్ళకా పేరు ఎలా వచ్చిందో దాని గురించి చెప్తూ ఉంటాడు
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే
అని పాడుతూ,
చిట్టి తల్లి ఈ కొంచెం తినమ్మా, చూడు చూడు చందమామ ఎంత అందంగా ఉందో.
ఇదంతా ఇంటి పక్కనే చెట్టు కింద అన్నం తింటున్న వీరా చూస్తాడు. ఆహా, ఎంత మధురంగా ఉంది ఆ తల్లి గొంతు. మా అమ్మ కూడా నా చిన్నప్పుడు ఇలాగే తినిపించేది. ఆమె చేతి గోరుముద్ద రుచి ఈ జన్మలో మర్చిపోలేను. ఇప్పుడు ఈ తల్లిని చూస్తుంటే చనిపోయిన మా అమ్మే గుర్తొస్తుంది. ఆ ప్రేమ, ఆ అనురాగం ప్రపంచంలో ఇంకెక్కడా దొరకదేమో. తల్లి ప్రేమ అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. ఆమె లేని లోటు ఏ దేవుడు కూడా తీర్చలేడు అని బాధపడుతూ ఆ తల్లి పాడే చందమామ పాటని వింటూ తన దగ్గర ఉన్న అన్నం తింటూ ఉన్నాడు వీరా. అమ్మా, ఈ చందమామ పాట నా కడుపు నింపకపోయినా నా మనసుని మాత్రం శాంతింపచేస్తుంది. ఎక్కడున్నా నీ ఆశీర్వాదం నాకు తోడుండాలమ్మా. నువ్వే నాతో ఉండుంటే ఇలా నేను అందరి దగ్గర పనులు చేసి వాళ్ళు పెట్టింది తినే పరిస్థితిలో ఉండేవాణ్ణి కాదు. నాకంటూ ఓ కుటుంబం, మనకంటూ ఓ ఇల్లు ఉండేది కదమ్మా. వీరా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ తల్లి గొంతులో ఉన్న వాత్సల్యం అతనికి తన అమ్మ ప్రేమను గుర్తు చేస్తూ ఉంటుంది. చాలు, ఇవాళ ఈ తల్లి నా తల్లిని గుర్తు చేసింది. ఈ రోజుకి అమ్మ పాట గుర్తు చేసుకుని హాయిగా నిద్రపోతాను అని అమ్మ పాటను, అమ్మ జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ వీరా ఆ చెట్టు కిందే పడుకుంటాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే వీరా నిద్రలేస్తాడు. అవును, సావిత్రమ్మింట్లో పూల మొక్కలకి నీళ్లు పోసి సంతకెళ్ళి కూరగాయలు తీసుకురమ్మని చెప్పిందిగా, ముందు ఆ పని చూడాలి అని సావిత్రమ్మ ఇంటివైపు వెళ్తాడు. అలా కాసేపటికి సావిత్రమ్మ ఇంటి దగ్గరికి చేరుకొని, అమ్మా, అమ్మా, నేను వీరాని
ఆ వీరా, వస్తున్నాను.
అని ఇంట్లో నుంచి బయటకొస్తుంది సావిత్రమ్మ.
చెప్పు వీరా.
అదేనమ్మా, చెట్లకు నీళ్లు బట్టి కూరగాయలు తెమ్మని చెప్పారుగా, అందుకోసం మిమ్మల్ని పిలిచాను. మీరెళ్ళి కూరగాయలకు సంచి తీసుకురండమ్మా, ఆలోపు నేను ఇక్కడ నీళ్లు పడతాను అని అంటాడు వీర. సావిత్రమ్మ లోపలికి వెళ్తుంది. వీర పెరట్లో ఉన్న మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటాడు. కాసేపటికి సావిత్రమ్మ ఇంట్లో నుంచి సంచి తీసుకొచ్చి ఇస్తుంది. అలా వీర సంతకి వెళ్ళి కూరగాయలు తీసుకొని సావిత్రమ్మ ఇంటి గుమ్మం ముందు నిలబడి అమ్మా, అమ్మా అని ఎంతో ఆప్యాయంగా పిలుస్తాడు.
ఆ బాబూ వస్తున్నాను, నీకోసమే వంట చేస్తున్నాను.
అని ఇంటి బయటకొచ్చి చూస్తుంది.
వీరా నువ్వా? నేను నా కొడుకు సురేష్ పిలిచాడు అనుకున్నానమ్మా.
అయ్యో అమ్మా, నేను కూడా నీ కొడుకు లాంటి వాన్నేగా.
ఏంటి వీరా కొత్తగా మాట్లాడుతున్నావు? నువ్వు నా కొడుకు లాంటి వాడివేంటి? నా కొడుకుతో కలిసి అన్నం పెడితే నా కొడుకుతో సమానం అయిపోతావా ఏంటి? నువ్వు మా పనివాడివి, నువ్వు పని చేస్తే నీకు అన్నం పెడుతున్నాను అంతే.
అలా సావిత్రమ్మ అనగానే వీరా కళ్ళల్లో నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. అమ్మా, నన్ను క్షమించండి, అందరూ నా వాళ్ళు అనుకున్నాను, అందుకే మిమ్మల్ని కూడా నా తల్లి అనుకున్నాను. అలా అనుకోవడం తప్పని ఇప్పుడే తెలిసింది. ఇదిగోండమ్మ కూరగాయలు, మరి నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి తన బాధని దిగమింగుకుంటూ నడుస్తూ ఉంటాడు. మార్గం మధ్యలో పద్మనాభం వాళ్ళ కొడుక్కి తలకి నూనె పెడుతూ ఉంటాడు. అది చూసిన వీరాకి వాళ్ళ నాన్న గుర్తొస్తాడు. చిన్నప్పుడు నాకు జ్వరం వస్తే రాత్రంతా నా తల పక్కన కూర్చొని నుదుటి మీద చెయ్యేసి కళ్ళు మూయకుండా చూసుకున్న ఆ జ్ఞాపకం, ఆ వెచ్చదనం ఈ రోజుకి నన్ను బతికిస్తుంది. నాన్న, ఈ లోకంలో అమ్మ ప్రేమ గురించి మాత్రమే గొప్పగా చెప్తారు. కానీ బయట కఠినంగా కనిపించే మీ మౌనంలో, మీ శ్రమలో దాగి ఉన్న ప్రేమ అది అంతులేనిది. నా కలలకి రెక్కలివ్వటానికి, నా కోరికలు తీర్చడానికి ఎన్ని బరువులు మోసావో. మీ చేతి వేలి పట్టుకొని మొదటడుగేసిన ఆ ధైర్యం ఈరోజు ఒంటరిగా అడుగు వేస్తున్న నా కాళ్ళకి బలం ఇవ్వాలి నాన్న. అలా అదే రోజు అటు సావిత్రమ్మ మాటలు, ఇటు నాన్న జ్ఞాపకాలు వీరని ఎంతగానో కలిచివేశాయి. వీర తను నిద్రపోయే చెట్టు కిందకొచ్చి ఆకాశం వైపు చూస్తాడు. చల్లగా మెరుస్తున్న చందమామ అతనికి కొంచెం ఓదార్పునిచ్చింది. ఓ జాబిలి, నీకు లోకమంతా తెలుసు కదా. నువ్వు నాలాంటి ఒంటరివాడివి కాదు, కాని ఎప్పుడూ ఒంటరిగానే ప్రకాశిస్తావు. నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నాకంటూ ఇల్లు లేదు, ఆస్తి లేదు, అమ్మ లేదు, నాన్న లేడు. అందరూ నన్ను వాళ్ళ అవసరాలకి వాడుకుంటారు, కానీ మనిషిగా చూడరు. ఈ బాధ, ఈ లోటు ఎవరికి చెప్పుకోవాలి? ఈ అదృష్టం లేని జీవితం ఎంతకాలం, ఎందుకింత అన్యాయం అని బాధపడుతుంటే ఆ క్షణం నిజంగానే ఆకాశంలో చందమామ మరింత ప్రకాశించి వీరావైపు చూస్తూ,
వత్సా వీరా, నువ్వు కోల్పోయిన ప్రేమ, అనురాగం, అదృష్టం అన్నీ అంతులేనివి. వాటి విలువ నీకు తెలుసు. ఈ రోజు నుంచి నువ్వు మనసులో ఏది అనుకుంటే అది జరుగుతుంది. నీ కోరికలు, నీ అవసరాలు అన్నీ నీకు చేరుతాయి. ఇవాల్టి నుంచి నీది అంతులేని అదృష్టం.
వీరా ఆశ్చర్యపోయాడు. భ్రమపడుతున్నానేమో అని అనుకుని వెంటనే దాని నుండి తేరుకున్నాడు. నాకు ఆకలిగా ఉంది, ఇప్పుడే వేడివేడి అన్నం, మంచి పచ్చడి దొరికితే ఎంత బాగుంటుందో అని అనుకుంటాడు. అలా వీరా కళ్ళు తెరిచి చూసేసరికి అతడు పడుకున్న చెట్టు పక్కనే ఒక కొత్త మట్టి కుండలో వేడివేడిగా అన్నం, దాని పక్కనే కమ్మటి ఆవకాయ కనిపించింది. వాటిని చూసి వీరా ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇది, కలా నిజమా? నేను భ్రమపడ్డం లేదుగా? ఆ చందమామ చెప్పినట్టు నిజంగా నేను మనసులో ఏమనుకుంటే జరుగుతుందా అని ఆ పచ్చడన్నం తిని ఆకాశం వైపు, చంద్రుడి వైపు చూస్తూ పడుకున్నాడు. అలా ఆ రోజు నుంచి వీరా జీవితం పూర్తిగా మారిపోయింది. మనసులో కొత్త బట్టలు కావాలి అనుకుంటే కొత్త బట్టలు వచ్చేవి. ఒక మంచి ఇల్లు కావాలి అనుకుంటే ఊరి చివర ఒక పాడుబడిన పెంకుటిల్లు దొరికింది. అది తన కోసం సిద్ధం చేయబడింది. ఇప్పుడు వీరాకి ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్నాయి. ఆహా, అద్భుతం! ఈ అదృష్టం ఎంత బాగుంది! ఏ కష్టమూ లేకుండా అన్నీ దొరుకుతున్నాయి. అమ్మా నాన్న లేని లోటు, పేదరికం బాధ లేకుండా పోయింది. ఇప్పుడు డబ్బుంది కాబట్టి అందరూ నా దగ్గరికి వస్తున్నారు, నాతో ఉంటున్నారు. కాని కాలం గడిచే కొద్దీ వీరా మనసులో ఏదో తెలియని వెలితి మొదలైంది. ఏ కష్టం లేకుండా దొరికిన ఆ అదృష్టం అతనికి నచ్చటం లేదు. ఎందుకంటే వాటి వెనక తన శ్రమ లేదు, తన పట్టుదల లేదు. మనుషులు గౌరవించేది తన అదృష్టాన్ని తప్ప తనని కాదు అని తెలుసుకున్నాడు. ఈ అంతులేని అదృష్టం నిజమైన ఆనందాన్ని ఇవ్వటం లేదు. కష్టపడకుండా పొందే ప్రతీదీ రుచి లేని ఉప్పు లేని అన్నం లాంటిది. నాకంటూ నేను సంపాదించుకున్న ఆత్మగౌరవం కంటే ఈ అదృష్టం విలువైంది కాదు. ఈ జీవితం కన్నా మళ్ళీ అప్పటి పని వల్ల బతకటమే మేలు. కనీసం ఆ కష్టంలో అమ్మ పాట విని మనసుని శాంతపరుచుకునే స్వేచ్ఛుండేది. ఈ అదృష్టం నా స్వేచ్ఛని, నా శ్రమ గౌరవాన్ని లాగేసుకుంది. నాకీ ఆస్తులు వద్దు, ఈ సంపద వద్దు అని ఆ రోజు నుంచి వీరా తన ఆస్తి మొత్తం ఊరి జనాలకి పంచి పని చేసుకోవటం మొదలుపెట్టాడు. ఒకరోజున వీరా, ఇప్పుడు నాకెలాంటి ఆస్తి లేదు, మనసు కూడా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉండాలని లేదు, ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. అలా వీరా ముందుకు నడుస్తూ కొత్త ఊరి వైపు తన కష్టంతో ప్రేమతో కూడిన జీవితాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. అలా కాసేపటికి పక్కూరికి చేరుకుంటాడు. అక్కడ ఒక వ్యక్తి మరొక వ్యక్తితో, అరే, పక్కూర్లో ఎవరో వీరా అంట. అతను మనసులో ఏం కోరుకుంటే అది అతని కళ్ళ ముందు ఉంటుందంట్రా. అలాంటి అదృష్టం మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఆడెవడో గాని నాకు తొగదొక్కినట్టు ఉన్నాడు. లేకపోతే ఆ అదృష్టం ఏంటి? మనసులో అనుకునేదల్లా జరగాలంటే అది అసాధ్యం, కానాడికి సాధ్యమైంది. ఇలా మాట్లాడుకోవటం వీరా విన్నాడు. పిచ్చి జనాలు ఆ అదృష్టం ప్రశాంతతని దూరం చేస్తుందని తెలుసుకోలేకపోతున్నారు. నాకు మాత్రం ఇలా పని వల్ల పూటకి తిండి కట్టుకోవడానికి ఒక రెండు జత బట్టలుంటే చాలు, ఇంకేమీ వద్దు అని వీరా అనుకుంటాడు. ఆ రోజు నుంచి పక్కూర్లో కష్టపడి పనిచేస్తూ ప్రశాంతంగా జీవిస్తున్నాడు.